Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిజంగా త్రీ డేస్ అయిపోయింది వీడియోస్ పోస్ట్ చేయక. ఓకే, ఇక్కడ వ్లాగ్ వచ్చేసి ఫుల్గా వర్షం పడుతున్న రోజు అనమాట. నాకు డే అయితే గుర్తులేదు, బట్ ఒక త్రీ డేస్ అయిపోయింది కదా, so three days back video అనమాట ఇది. ఫుల్గా వర్షం పడే రోజు జస్ట్ ఒక రొటీన్ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. వాయ్ వీడియోకి ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, సింపుల్గా ఒక మాటలో చెప్పేస్తాను, వీడియో మొత్తం కంటిన్యూ అయిపోతుంది. ఓకే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. మార్నింగ్ నుంచి, ఈ మార్నింగ్ కాదు నైట్ నుంచి నెక్స్ట్ డే నైట్ వరకు అనమాట, నాన్ స్టాప్ ఫుల్ వర్షం పడుతుంది. సో ఆ రోజు ఏంటంటే జస్ట్ అలా అలా అక్కడక్కడక్కడ చిన్న చిన్న వీడియోస్ షూట్ చేసి మొత్తం ఒక వ్లాగ్ లాగా అయితే సెట్ చేశాను అనమాట. అండ్ అలాగే ఈవినింగ్ టైంలో మా వరుణ్, నక్షత్ర, వెన్సికా ముగ్గురు కోసం అయితే స్నాక్స్ కూడా ప్రిపేర్ చేశాను. ఆ వీడియో మొత్తం కూడా నేను షూట్ చేశాను. వ్లాగ్ అయితే మొత్తం కంటిన్యూ అవుతుంది, చూసు చూసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇంకేముందబ్బా, అంతే, వ్లాగ్ అయితే కంటిన్యూ చూసేయండి. స్నాక్స్ లాగా చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే మోతీచూర్ లడ్డు అయితే ట్రై చేశాను. వీడియో అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్, బట్ జస్ట్ ట్రై చేసా అనమాట.
ఎవరికి
స్వీట్ షాప్లో తెచ్చుకున్నంత టేస్ట్ అయితే లేదు, కానీ ఓకే తినడానికి అయితే బాగున్నాయి.
ఎవరికి ఎవరికి
ఓకే, నేను చేసుకున్నా కదా, నాకు నచ్చాయి అనమాట. ఓకే, ఇప్పుడు మనం మన స్నాక్స్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఫస్ట్ స్టవ్ అంటించుకొని పెన్నం పెట్టేసుకున్నాము. మన లడ్డు మీద మూత పెట్టేద్దాము. అల్లరి చేయొద్దు, సైలెన్స్. నట్టిగాడు, చిన్న నట్టిగాడు.
Varun పడతాను ఒకటే మా కింద పడతాను పడతావా? రే వరుణ్ కమ్ముకుంటారా? బండకి బాధమంటారా? దిగరి పక్క వారి. పగిలిపో గుడ్డు నూనె కాలుతాయి, చిన్నగుండు కాలుతాయి. ఈరోజు బోకులు బొచ్చలు ఎగురుతాయబ్బా గాల్లో. అల్ల చేయకమా, అల్ల చేయకమా మరి. అది దిగమంటుంది, దిగురా. దిగ పక్క నూనె మీద పక్క నూనె మీద నూనె మాటలు చిన్న చిన్న వినపడదు మీకు. కోతి వచ్చింది, కోతి కోతి. ఈరోజు కోతి గుడ్డు వదిలిపోయిన కాడ నుంచి ఓయబ్బో పెద్ద రౌడీగా ఉంటుంది తెలుసు అమ్మ కోతిని. అన్నీ అలా చేయకండి, సైలెంట్గా ఉండండి. పడినాక ఎటు తిరిగి రావు చెప్తాను మీకు. వర్షం పడుతుంది, కోతులు ఇంట్లోకి వస్తున్నాయి, అల్లం అల్లం అవుతుంది.
నేను ఇప్పుడు నేను ఇప్పుడు దాన్ని ఎందుకు కారము దాన్ని ఎందుకు కారము?
స్పైసీనెస్ తగ్గించి వేస్తాను. కోతి ఇంట్లో వచ్చింది, జాగ్రత్త.
దుడ్డు పుట్టు. చపాతీ పెడతా. పెద్దమ్మ, చపాతీ ఏవి? చపాతీలు ఏం పెద్దమ్మ? ఏం పెద్దమ్మ ఇది?
కానీ కానీ పడే బేటా.
నేను
కానీ ఏ గమ్మున కదమ్మా. అన్నకి నీకు మళ్ళీ ఇస్తా. అన్నకి ఇస్తా. అన్నకి వా తింటా.
టేస్ట్ బాగుందే? నిజంగా బాగుందా వరుణ్? నోరు కాలుతుందిరా, ఎందుకు నీకు అంత ఆత్రం? నీ గిన్నెలోనే ఉంది కదరా, యాడికి పోతుందిరా అది? వర్షం పడి ఇల్లు అంతా గబ్బు గబ్బు లేపినారు. పొద్దు నుంచి తుడుచుకోవడం కడుక్కోవడం మీ నమ్మ జీవితం మీద సరిపోయింది నాకు. ఏయ్ ఇదే ఒరిజినల్ రివ్యూ అంటే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంట్లో కామెంట్లో షేర్ చేయండి. మొత్తానికి ఒక చిన్న వ్లాగ్ అయితే ఇలా అయిపోయిందనమాట. ఫుల్ రెయిన్లో చల్లటి వర్షం, వేడి వేడి స్నాక్స్ అనమాట. చాలా సింపుల్గా చేసేసాను. Okay, bye bye.